హాయ్ ఫ్రెండ్స్, మీకు బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేయాలో చూపిద్దామని మేము ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ముందుగా పొయ్యి ముట్టించుకోండి ఫ్రెండ్స్. పచ్చి ఎగ్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేసుకోవాలో చూపిద్దామని మేము ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. దానికి కావాల్సింది రెండు ఎగ్స్, పచ్చి ఎగ్స్, అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్, గరం మసాలా, కారం, రెండు బ్రెడ్ ముక్కలు, టమోటా, సాల్ట్ ఫ్రెండ్స్. ముందుగా రెండు ఎగ్స్ తీసుకున్నాం ఫ్రెండ్స్. కొంచెం అల్లం చిన్నుల్లిపాయల పేస్టు, కొంచెం గరం మసాలా, కొంచెం కారం. లైట్గానే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకోకూడదు. ఇది లైట్గా వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఎక్కువ వేసుకుంటే మనకి ఆమ్లెట్ తిన్నట్టు ఉండదు, కానీ బ్రెడ్ ఆమ్లెట్ తిన్నట్టు ఉండదు. లైట్గా వేసుకోవాలి అన్నీ. దీంట్లో ఇట్లా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. లైట్గా ఒక పక్కన ఇట్లా ముంచాలి, రెండు పక్క ఇట్లా తిప్పేసుకోవాలి. మీరు చక్కగా ఇంట్లోనే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బయటికి వెళ్ళి తినకుండా ఇంట్లోనే నీట్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరే అలా ఎర్రగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్ బాగా. బ్రెడ్ ఆమ్లెట్ అయిపోవచ్చింది ఫ్రెండ్స్ మీకు. మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకొని దాని మీద మీరు టమాటా సాస్ కంపల్సరీ వేసుకుంటారు. టమాటా సాస్ లేకుండా ఒరిజినల్ టమాటా వేసుకొని కొంచెం లైట్గా క్యారెట్, కొంచెం కొత్తిమీర ఫ్రెండ్స్. టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. ఈ ముక్క దాని మీద ఇట్లా వేసుకున్నాం ఫ్రెండ్స్.
మంచి స్పైసీ ఫుడ్ ఫ్రెండ్స్, బాగుంటుంది, ట్రై చేయండి. బ్రెడ్ ఆమ్లెట్ రెడీ. ఇదిగో ఫ్రెండ్స్, అయిపోయింది బ్రెడ్ ఆమ్లెట్. మీరు పొద్దున్న టిఫిన్ కింద కూడా, బ్రేక్ఫాస్ట్ కింద కూడా ఇదే యూజ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఇంకా బాగుంటుంది ఫ్రెండ్, మంచి బలమైన ఫుడ్ కూడాను. అట్టు ఇడ్లీ అలాంటిది కాకుండా ఇలాంటివి పెట్టుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది పిల్లలకు కూడా. Okay friends, bye friends.
Bye నానా.